మేడ్చల్ జిల్లా ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థికంగా సంక్షేమ పథకాలు ప్రభుత్వానికి పెనుభారమైన పేదల సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం పథకాలు, సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లోనూ అమలవుతాయని తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం మేడ్చల్ నియోజకవర్గంలో M L A Chamakura Mallareddy, M P Etela Rajender, Congress party incharge Vajresh Yadav, senior నాయకులు Nakka Prabhakar Goud, market committee chairman Narasimha Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీనివాసరెడ్డి తదితరులతో కలిసి శామీర్పేట మండలం ఎస్ఎన్ఆర్ పుష్ప కన్వెన్షన్లో ఎనిమిది వందల ఐదు మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల ఐదు లక్షల తొంభై ఐదు వేల విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను మహేందర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్న ప్రజా సంక్షేమం కోసం ఎన్నికల హామీ నాటి పథకాలను అమలు చేస్తుందని తెలిపారు.
లబ్ధిదారులకు కూడా మరి చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది.
ఎలిగేటి సునీత, సునీత, ఇందుకూరి పద్మావతి, ఎలిగేటి సునీత, వెంకటగల్ల లక్ష్మి.
అన్నపూర్ణ, జట్ల అన్నపూర్ణ, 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 ఆశా కురేషి, వహీద్ బేగం, పాషా కురేషి, పాషా కురేషి. నెక్స్ట్.
ఎత్తున మల్కాజ్గిరి ఏదైతే ప్రాంతం ఉన్నటువంటి మేడ్చల్లో పెద్ద ఎత్తున మనము లబ్ధిదారులు అందరికీ కూడా మరి చెక్కుల పంపిణీ చేసుకోవడం కూడా జరుగుతున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు లబ్ధిదారులందరూ కూడా ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని జర వెనుక ముందు అయినా కూడా ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మరి లబ్ధిదారులతో పాటు అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. మరి నిన్ననే మరి అందరూ క్యాబినెట్ మంత్రులు అంతా కూడా పెద్ద ఎత్తున అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా రైతులందరికీ చెప్పిన విధంగా మరి డబ్బులు వేసే కార్యక్రమం కూడా నిన్ననే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి మరి ఎవరైతే చాలా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితులు కూడా పెట్టుబడి ఏదైతే ఇస్తామని చెప్పినారో అది కూడా ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఈరోజు మేడ్చల్లో మరి ఎనిమిది వందల ఎనిమిది ఎనిమిది వందల ఐదు మందికి ఎనిమిది కోట్ల ఐదు లక్షల తొంభై ఆరు వేలు ఈరోజు మనం ఇచ్చుకోవడం కూడా జరుగుతున్నది. మేడ్చల్లో నూట ముప్పై తొమ్మిది మంది కోటి తొంభై మూడు లక్షల పదహారు వేల నూట ఇరవై నాలుగు డెబ్బై ఒక్క లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కీసర కూడా నూట ముప్పై ఆరు మందికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కాప్రా ఎనభై ఒక్క మందికి ఎనభై ఎనభై ఒక్క లక్షల తొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు ఇవ్వడం జరుగుతుంది. ఘట్కేసర్ నూట
ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారి అధ్యక్షతన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా అసెంబ్లీ ఎమ్మెల్యే గారు, పార్టీలకు అతీతంగా మా నక్క ప్రభాకరన్న గారు, మిగతా మా మేయర్లు, మా మాజీ డిప్యూటీ మేయర్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు అందరం కలిసి ఒక పండగ వాతావరణంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఎనిమిది వందల మందికి ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము ఒక మంచి హాల్లో పెట్టి భోజనం పెట్టి మా ఆడకూతురులందరికీ కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం మాట చెప్తే మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తే మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానితో పాటు నిన్న మా ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు రైతు రుణమాఫీ, రైతు బంధు కూడా తొమ్మిది వేల కోట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా అందరికి కూడా ఇవ్వాలని ఆలోచన చేసినందుకు మా మంత్రులకు, మా ముఖ్యమంత్రి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు మేడ్చల్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినటువంటి ఘనత మా ఎమ్మెల్సీ గారిది, మా ముఖ్యమంత్రి గారిది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నడూ లేని విధంగా అందరి కండ్లల్లో ఆనందం చేస్తూ ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం గౌరవంగా ప్రతి ఒక్క స్త్రీకి మూడు వేల ఐదు వందల మందికి ఇండ్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. దానితో పాటు కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. మా ఎమ్మెల్సీ గారి అధ్యక్షతన అన్నీ చేసుకుంటా ఉంటామని చెప్తున్నాం.
అన్ని మండలాల్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఎనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయలు ఈరోజు లబ్ధిదారులకు ఇవ్వడం కూడా జరిగింది.
హెచ్ఎం టీవీ.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చినారో లబ్ధిదారులందరికీ కూడా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. నిన్న కూడా క్యాబినెట్ మంత్రులు మేమంతా కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా రైతులందరికీ కూడా పెట్టుబడి కూడా వేయడం కూడా జరుగుతున్నది. అయితే వెనుక ముందు కావచ్చు కానీ అందరు కూడా రైతులకు పెద్ద ఎత్తున రైతు పెట్టుబడి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి లబ్ధిదారులకు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా మరి అందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అభివృద్ధి పరంగా కూడా మరి మేడ్చల్ నియోజకవర్గంతో పాటు మల్కాజీ ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి మా నాయకులు కానీ మరి అన్ని పార్టీల నాయకులు కూడా ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీల ప్రకారంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అభివృద్ధితో పాటు వ్యక్తిగతంగా షాదీ ముబారక్ కానీ ఏదైతే కళ్యాణ లక్ష్మి కూడా మరి పేదవారికి అందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ముందు ముందు కూడా ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట ప్రకారంగా అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.